గాంధీజీ మా తెలుగు వాళ్లకు మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ప్రత్యేక రాష్ట్రం గురించి మాట్లాడదామని. <laughs> ఏంటయ్యా పట్టాభి, ఎప్పుడు చూసినా తెలుగు ఆంధ్ర అంటుంటావు. అసలు ఏంటయ్యా ఈ తెలుగు? ఎక్కడుంది మీ ఆంధ్ర? మీరంతా మద్రాసీలే కదా. ఒక్క నిమిషం, ఇదేంటో చూడండి. ఏంటి పట్టాభి, ఇక్కడ ఇంగ్లీష్లో రాసింది కదా వన్ అనా అని. రెండో వైపు ఒకసారి చూడండి. వెనక హిందీ, ఉర్దూ, బెంగాలీలో అదే రాసింది. ఈ కింద ఇంకేదో రాసుందయ్యా. అదే మా మాతృభాష తెలుగు. ఈ నాణ్యాన్ని బ్రిటిష్ వాళ్ళు 1800 ప్రాంతం కన్నా ముందే ముద్రించారు. దక్షిణాన అన్ని భాషలున్నా కూడా అన్నిటికన్నా ముందు ముద్రింపబడింది మా తెలుగే. ఇదేం గర్వించదగ్గ విషయం కాదనుకోండి. మా తెలుగునాటి నుంచి బ్రిటిష్ వాళ్ళకు ఆదాయం ఎక్కువ కాబట్టి వాళ్ళ పాలన అక్కడ సాఫీగా సాగాలని అధికారికంగా తెలుగును వాడారనమాట. అయితే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గాంధీ గారు, మద్రాస్ ప్రెసిడెన్సీ మొత్తం మీద అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు. అందరికన్నా ఎక్కువ జనాభా ఉన్నది తెలుగు వాళ్లే, మద్రాసీలు కాదు. ఏంటో ఈ వింత, భారతదేశంలో వాళ్ళు మమ్మల్ని మద్రాసీలు అంటుంటే బ్రిటిష్ వాళ్ళు తెలుగు వాళ్ళు అన్నారు. సర్లే, నాణా ఇవ్వండి. అవును, దీని మీద మా తెలుగుంది, మీ గుజరాతీ లేదే?